తెలుసు ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో అవసరం వస్తే డబ్బుల కోసం పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు కాకపోతే సొంత తమ్ముని కూడా రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముని కూడా అన్న రాని మాటలు అంటాడు మాటకు ముందు నల్లప్పరెడి కుటుంబం నల్లప్పరెడి కుటుంబం నల్లప్పరెడి కుటుంబం ఆరుసార్లు శాసన సభ్యుడు ఆరుసార్లు శాసన సభ్యుడు మాజీ మంత్రిని మాట్లాడుతున్నారే ఆరుసార్లు శాసన సభ్యుడే అనే వ్యక్తే నల్లప్పరెటి గారి కడుపున పుట్టిన వ్యక్తి వరుసకి సోదరైన అయ్యేటటువంటి ఒక మహిళా శాసన సభ్యుదారి గురించే అనేక సందర్భాల్లో ప్రశాంతమ్మ ప్రశాంతమ్మ అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లి వారిద్దరిని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు రసలింగేశ్వర స్వామి అభిషేకం ఎన్నో రోజులు కాలాయి ఎన్నో రోజులు కాల ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదే నా నేర్చుకుంది ఆయన చెప్తాడు సలా ప్రశాంతమ్మ రాజకీయాలకు కొత్త నువ్వు నా లాగా పనికి మాట్లాటర్ మాట్లాడాలా నా లాగా ఎనో పది లెటర్ చేయాలా నా లాగా కమిషన్ లెటర్ తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నాను సొంత తమ్ముడు తోడబుట్టిన తమ్ముళ్ళదే నీ అయినటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి విడామిత్రుల మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు నా తమ్ముళ్ళకి నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పొచ్చినా నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చే వాళ్ళ అవసరం నీకుందే మళ్ళా గుడికెళ్ళి అమ్మా కోటమ్మ నన్ను క్షమించు మళ్ళా మా తమ్ముడు నేను దగ్గర తీసుకున్నాను ఇది నేను చెప్పే మాట కాదు ఇది నేను చెప్పే మాట కాదు ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు నీ గురించి నీకు అంత ఆవేశపడిపోయి వ్యక్తిగత దూషణ దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు పర్సంటేజ్ ప్రసన్న ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు దానికి తిరిగేదైనా సమాధానం చెప్పాల్సి చెప్పు రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేదు నువ్వు ఆరుసార్లు సార్లు శాసనసభ్యుగా ఉండవు గతంలో అనేక సందర్భాల్లో చూశాం మీడియా గురించి అటెండ్ అయితే మాట్లాడుతున్నాడు మీడియా సంస్థల చైర్మన్ అటెండ్ అయితే మాట్లాడుతున్నాడు బహుశా టీవీ ఫైవ్ చైర్మన్ గారు అనుకుంటా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నాను ఇంకొక ఆయన ఎదురు మంగళం ఏ కార్యక్రమాలుగా ఆయన పిలవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు అది ఆయన బతుకు ధర్మేశ్వర జిల్లా నుంచి పోయి జగన్ బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక పిఏసి పిఏసీ ఆయనకి తోడు దొంగలు ఇద్దరికి జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తోడు దొంగలు పిఏసీ పక్కన పెట్టారు ఒక్క కార్యక్రమానికి ఆహ్వానం కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని నీకు ఆహ్వానం లే నీ బతుకు రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానంలే నీ బతుకు అది ఇట్లాంటి స్లైడ్ కొంచెం కింద కను ఇది బతుకు నువ్వు వచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడా నువ్వు నేను నువ్వు నేను ఇద్దరు నిలబడుకొని సంచులు తెచ్చుకోను మర్చిపోయావా మంగళం సీను మంగళం సీను నువ్వు నేను ఇద్దరం కలిసి కట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుని మర్చిపోవా మాట ముందు డబ్బు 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 ఉన్నోడు డబ్బు ఉన్నోడు డబ్బు డబ్బున్నాడే సంపాదించుకుంటున్నాడు కష్టం చేస్తున్నాడు దేశ విదేశాలు పని చేసుకుంటున్నాడు సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నా కాడ ఏమి లేవు కట్టుకోలేకున్నా చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది ఫీజులు కూడా కాదు వాళ్ళ పరిస్థితి మందికి సేవ చేస్తారు సంపాదిస్తారు డబ్బున్నోళ్ళు డబ్బు కలిగిన వాళ్ళు పది మందికి పెట్టేవాడు తీసుకున్నాడు మనం ఉన్నాం నేను నువ్వు ఇద్దరే అన్నా ప్రభాకర్ నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా అన్నా ప్రభాకర్ నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నాం తెచ్చిన నేను మోచిన నేను మర్చిపోబాక నాయన కొత్తగా ఈ రోజు ఆయన మాట్లాడు అన్ని పాములు వేసేది ఏది పాములు వేసింది అని ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశం ఏది ఏదో మాట్లాడు అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తుకోవడం ఎప్పుడో ఎప్పుడప్పుడప్పుడు వస్తాడు తడుక్తుమంటాడు ఆయన కూడా మాట్లాడు ఈరోజు ఆయనకేం వచ్చిందో ఎవరేం ఏం చెప్పారో ఎవరేం మాట్లాడుకున్నారో ఆయన ఇన్చార్జ్ పోయేటట్టుందే ఆయన కొత్తగా వచ్చి ఆయన ఇన్చార్జ్ పెట్టుకుంటాను ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడి ఆయన కూడా మాట్లాడు కొత్తగా పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విషయాన్న అంతకంటే నేను చెప్పడం సంస్కారం ఎంతొస్తే అంత మాట్లాడుతు ఈయన సంస్కారం గురించి రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతు ఆశ్చర్యంగా ఉంది ఆశ్చర్యకరంగా ఉంది అసలా ఇప్పుడు నేను చెప్పుకోయే విషయం కానీ తింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో ఇది వాస్తవం ఇది వాస్తవం నా దగ్గరికి నేను సాయంత్రం ఒక వచ్చాడు ఆయన బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి నల్లపల్లెడ్డి పైసలు అన్నకు అత్యంత ఆందర గురు దగ్గరికి వచ్చాడు రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏం నా అని దాదాపు నలభై యాభై లక్షల రూపాయల పైన నష్టపోయినాడంట మేడం అడిగి ఒక కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు ఒక కోటి రూపాయలు మేడం అడిగంటే ఇప్పిగలుతావా అని చెప్పి నల్లప్ప రెడ్డి పైసలు అన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు ఇది మీ చరిత్ర ఇది మీ చరిత్ర పైగా ఉంటే మాట్లాడుతున్నారు నా దగ్గరికి మనిషి వచ్చే మేడం అడిగే ఇంత నష్టపోయి ఉన్నామో ఇబ్బందుల్లో ఉన్నాము ఏమిటయ్యా ఈయనకుండే ఇబ్బందులు హైదరాబాద్ లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి హైదరాబాద్ లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి రండి ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు నువ్వు ఏ వ్యాపారం చేశావు నువ్వు ఏ వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి పర్సంటేజ్ తీసుకున్నావని మాట్లాడిన దానికి చెల్లెలు వసయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాని శత్రువు సైతం మాట్లాడే విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని బట్టలు పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్నం నేను మాట్లాడాడు కొద్దిగానే మాట్లాడాడు చిన్న మాటలే మాట్లాడాడు మీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువులంటే అంటే ఆయన నెప్పి తెలుస్తుంది మా నీళ్ళలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ గత అనేక సంవత్సరాలుగా ఎంతో మంది కాడ డబ్బులు తీసుకో ఉన్నాడు మా పైసలు అన్న మా అప్పు తీసుకోవడం తప్పు కాదు అప్పు తీసుకోవడం తప్పు అని ఎక్కడు చెప్పడు అప్పు తీసుకో ఎక్కొట్టడమే తప్పు తీసుకున్నటువంటి అప్పునే ఎక్కొట్టడం తప్పు ఒకే ఒక ఉదాహరణ చెప్తాను మీకు వసంతరావు గారని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కొన్నాడు గుచ్చికి వచ్చాయి సార్ ఎన్నికలు జరుగుతున్నాయి డబ్బులు అవసరం ఎన్నికల విభాగాలు ఇచ్చేస్త పది లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద చిత్రాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు పది లక్షలు ఇచ్చాడు పది ఏళ్ళు దిగాడు నమస్కారం ఈ మధ్య గత వారం రోజులుగా నెల్లూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసినటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లప్ప రెడ్డి పైసలన్నా నల్లప్ప రెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ ఇదే పైసలున్న కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లో వచ్చుంటే మహిళలు వారి తల్లి గారు వారి శ్రీమతి గారో రాజకీయాల్లో వచ్చి రాజకీయాల్లో వచ్చినప్పుడు కొంతమంది పనికి మాసిన ఎవడైనా ఈ పైసలన్న మాట్లాడి మాట్లాడితే వీళ్ళు తట్టుకునే వాళ్ళు అని అడుగుతున్నారు ఆయన పక్కన ఒక ఆయన మంగళం సీనో నెల్లూరు మంగళం సీనో నెల్లూరు మంగళం మంగళంశ్రీలో అలియా అనిల్ కుమార్ ఏ మాట్లాడినా ప్రసంగం కొద్దిగా మాట్లాడాడు నిన్ను కూడా అడుగుతున్నా రక్త సంబంధి సంబంధికుడు అడుగుతున్నా మా వదులని క్షమించమని ముందుగా కోరుకుంటూ మా వదులని క్షమించమని కోరుకుంటూ వాడు రాజకీయాల్లో వచ్చుంటే ఎవడైనా పనికి మాన ఎదవా మా వదిన గురించో వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా నువ్వు ఒప్పుకునేవాడు నావా కానీ నా లాంటి ఒంట్లో నెత్తులో చీవు ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు చిన్న సర్పంచ్ గ్రామ సర్పంచ్ వార్డు మెంబర్ కూడా రాజకీయాల్లో ఉన్న మహిళనే కాదు సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచించేసే పరిస్థితున్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్ లో మాట్లాడితే సిగ్గు లేకుండా సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పలికి మాల ఎదవలు పక్కన కూర్చొనే ఈ పైసలున్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు